చంద్రబాబు గారు కూటమి, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కలిసి ఇక్కడ ప్రభుత్వం ఫామ్ చేయడం జరిగింది. ఈసారి జరిగిన ఎన్నికలు రాష్ట్రంలో చాలా విచిత్రంగా, అన్ప్రిడిక్టబుల్గా, అన్ప్రెసిడెంటెడ్గా ఈ ఎన్నికలు నిలిచాయి. కారణం ఏమిటి అంటే ప్రజలు చాలా డిసిసివ్గా ఒక నిర్ణయం తీసుకున్నారు. మాకు మార్పు కావాలి అన్న నిర్ణయం ప్రజలు తీసుకున్నారు కాబట్టే ఈ ఎన్నికలు ఒకే డిసిషన్ మీద ఆధారపడ ఆధారపడి జరిగిన ఎన్నికలు. ఫర్ జగన్, అగెయిన్స్ట్ జగన్, ఇదొకే ఒకటే డిసిషన్గా ఈ ఎన్నికలు నిలిచాయి. For Jagan or against Jagan. Against Jagan అన్న మార్పు కావాలి అన్న ఈ గట్టి డిసిషన్ ప్రజలు తీసుకున్నారు కాబట్టి ఈరోజు వాళ్ళ ఓటు వేస్ట్ కాకూడదు అన్నట్టుగా చాలా డిసిసివ్గా they voted with a vengeance for change. ఇది అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. కేవలం అంత గట్టి నిర్ణయం ప్రజలు తీసుకుని మార్పు కావాలి అన్న అంత గట్టి డిసిషన్ తీసుకున్నారు కాబట్టి ఇన్ the process ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అనుకున్న మేరకు పర్ఫామ్ చేయలేకపోయింది. కాంగ్రెస్ పార్టీ కూడా కేవలం నెల రోజుల ముందు సర్వే చేస్తే Congress party vote share between six to seven percent ఉంది. దాన్ని మేము కష్టపడి పనిచేస్తే నేనే స్వయంగా అరవై నాలుగు కాన్స్టిట్యుయెన్సీల్లో క్యాంపెయిన్ చేయడం కూడా జరిగింది. వీటన్నిటితో కనీసం ఎయిట్ పర్సెంట్ దాటుతుంది అని కాంగ్రెస్ పార్టీ ధీమాగా ఉంటే అది కూడా జరగలేదు. కారణం ఏమిటి అంటే ప్రజలు చాలా డిసిసివ్గా వాళ్ళ ఓటు వేస్ట్ కాకూడదు, ప్రభుత్వం ఎలాగైనా మారాలి, మేము మార్చాలి అన్న డిసిషన్ తీసుకున్నారు కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి కూడా ఓటు వేయడానికి ఆలోచన చేయడం జరిగింది. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకోవడం మొదలుపెట్టింది. ఇది ఇలాగే అంచెలంచెలుగా పెరుగుతూ పోతుంది. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మేమందరం కూడా కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అటు కేంద్రంలోనైనా ఇటు రాష్ట్రంలోనైనా కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుందని రెండు వేల ట్వంటీ ట్వంటీ నైన్ కల్లా మేము ఒక మంచి పొజిషన్లోకి రాగలమని నమ్మకం మా అందరికీ ఉంది. Kadapa situation is a different situation because కడపలో ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, అధికార పక్షం. అక్కడున్న ప్రజలు భయభ్రాంతులు గురై బ్రతుకుతున్న ప్రజలు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంటే యువజన శ్రామిక రైతు పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తే, ఓటేస్తే, ఓటేస్తామని తెలిస్తే మాకు వచ్చే స్కీములు పోతాయి, అవి కాకుండా మా మీద కేసులు పెడతారు, దాడులు చేస్తారు అన్న భయం కూడా ప్రజలలో ఉంది. ఓటుకి మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి ఇవ్వడం జరిగింది. విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టారు, డబ్బులు పని చేయకపోతే బెదిరించారు, లేకపోతే కేసులు పెడతామని, స్కీములు తీసేస్తామని, ఇలాంటి ఎన్నో ప్రలోభాలు ప్రలోభాలకు కడప ప్రజలు గురయ్యారు. ఇవన్నీ కూడా పనిచేశాయి. నేను కడపలో గెలవకపోవడానికి కారణం టైం అనే నేను అనుకుంటున్నాను. Because నేను కడపలో తిరిగింది కేవలం పద్నాలుగు రోజులు మాత్రమే. పద్నాలుగు రోజులు క్యాంపెయిన్ చేశాము, మిగతా టైం స్టేట్ వైడ్ క్యాంపెయిన్ చేశాము. మేము పద్నాలుగు రోజులు ఎంత కష్టపడినా కూడా we were not able to cover most of the geographical area. చాలా చాలా మటుకు రూరల్ ప్రాంతాలలో కనీసం రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీ చేస్తుంది అన్న విషయం కూడా చాలా మందికి తెలియలేదు. మేము పోటీ చేసింది కూడా ఎలాగైనా సరే మళ్ళీ హంతకులు, హత్య చేపించిన వాళ్ళు చట్టసభలకు వెళ్ళకూడదు అని ఉద్దేశంతో మాత్రమే పోటీ చేయడం జరిగింది. సరే, అది జరగకపోయి ఉండొచ్చు, కానీ ప్రజల కంటే పైనున్నది దేవుడు. I'm very sure వాళ్ళ పాపం పండుతుంది, పండే రోజు కోసం దేవుడు కూడా ఎదురు చూస్తున్నాడని నా అభిప్రాయం.
ఈవీఎం ట్యాంపరింగ్ గురించి ఏం చెప్తారు మేడం? జగన్ నిన్న కామెంట్ చేశారు ట్విట్టర్ ద్వారా, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతున్నాయి. రెండోది బ్యాలెట్ వైపు రావాల్సి ఉంది, ప్రపంచ అభివృద్ధి చెందిన దేశాలని బ్యాలెట్ చేస్తున్నాయి, మనం కూడా బ్యాలెట్ వైపు వెళ్తే బాగుంటుంది ఒక పోస్ట్ ఆయన చేశారు. దానిపైన మీ కామెంట్ ఏంటి?
I feel మేధావులు కూర్చొని, సుప్రీంకోర్టుతో సహా అందరూ కూర్చొని, ఇది అంత దేశానికి సంబంధించిన విషయం కాబట్టి అందరూ కూర్చొని ఓ నిర్ణయానికి వస్తే దేశ ప్రజలు హర్షిస్తారన్నది నా అభిప్రాయం.
What is your, what is your personal or the E V M? What's your personal idea about it?
How does it matter what I think personally?
So you were uh, saying that uh, Supreme Court should be involved in the
Exactly. The reason I want Supreme Court to be involved is because I don't know the entire uh, positives and the negatives of it. So there should be intellectuals, there should be the, you know, the best of the judicial sitting and discussing over it and uh, see the pros and the cons of it and then come to a decision is what I think. Because as of now, I do not have the entire information of the whole topic.
Madam, Jagan పరిపాలన చేసేటప్పుడు రాజశేఖర రెడ్డి బిడ్డగా అవినీతి లేకుండా చేస్తాన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి కాకుండా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇసుకలు, లెక్క, మైనింగ్ ప్రతి దాంట్లో కూడా స్కామ్లు అన్నీ ఉంటున్నాయి, ఐడెంటిఫై చేస్తున్నారు. అలాగే ప్రభుత్వ చేతులు చూసుకొని పార్టీ ఆఫీసులో చాలా మందిని బదిలీ చేశారన్నారు.
ప్రజలు బుద్ధి చెప్పారు కదమ్మా, ఇంకా నేను మాట్లాడడం ఎందుకు?
మేడం, వైఎస్ విగ్రహాలను ధ్వంసం చేస్తూ ఉన్నారు, దీనికి సంబంధించి
ఇది చాలా దారుణం, ఇది చాలా దారుణం. కేవలం ఒక పార్టీ ఓడిపోయింది కాబట్టి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలని ధ్వంసం చేయడం అన్నది చాలా దారుణం. రాజశేఖర రెడ్డి గారు ఒక మహానాయకుడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నమ్మకంగా సేవ చేసిన నాయకుడు. సేవ చేస్తూనే ప్రజల మధ్యలో నేను ఇంకా ఎంతో చేయాలి, సాధించాలి అని రచ్చబండకని వెళ్ళి బయలుదేరి వెళ్ళి చనిపోయిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు లాంటి మహానాయకుడు చనిపోతే దాదాపు ఏడు వేల మంది ప్రజలు ఆ బాధ తట్టుకోలేక, నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే చనిపోయారు. అంత గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఒకసారి ఏం చేస్తున్నాము అని ఇలాంటి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. చనిపోయిన వాళ్లకు కూడా రాజకీయాలు ఆపాదించడం ధర్మం కాదు. చనిపోయిన వాళ్లకు కూడా గెలుపు ఓటములు ఆపాదించడం న్యాయం కాదు. మరొక్కసారి చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి గారు మీరు మీకు చేసింది ఏమీ లేదు. దయచేసి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ధ్వంసం చేయడం ఆపండి. మీరు చేశారని వాళ్ళు, వాళ్ళు చేశారని మీరు, ఇలా ఒకరి మీద ఒకరు చేసుకుంటూ పోతే దీనికి అంతే ఉండదు. మళ్ళీ చెప్తున్నాం, మీకు ఇంకొకరికి తేడా ఉండాలి అంటే కొంచెం పేషెన్స్ని పాటించాల్సిన అవసరం ఉంది.
మేడం, మేడం, ycp నుంచి భారీగా వలసలు వస్తున్నాయి కాంగ్రెస్ పార్టీకి అంటున్నారు. సీఎంఓ నుంచి కూడా ప్రచారం జరుగుతుంది. ఎలా చూస్తారు?
ఈవెన్చువలీ పిల్ల కాలువలన్నీ సముద్రంలో కలవాల్సిందే,
నాయకత్వం!
అన్లెస్ అన్లెస్ అవి ఎండిపోతే తప్ప.
Madam, madam, will you continue as A P C C president for Andhra Pradesh, madam?
Yes, definitely.
Are you going to take the responsibility of the defeat in uh, Andhra Pradesh, madam?
There is no taking the responsibility of anything in Andhra Pradesh, because in Andhra Pradesh, Congress is the only party that has stood by the people and has fought for the special status. On the one hand, Mister Chandrababu Naidu, who was chief minister for five years, neglected special status, and then Mister Jagan Mohan Reddy became the chief minister and continued neglecting the special status. Congress party was the only party fighting for special status and for all the rights of the A P Reorganization Act. The people of Andhra know this, but they also know that their vote should not go to waste. And because they were very decisive that they wanted change, they voted this time with a vengeance for change.
Madam, Vivekananda
ఒక్క నిమిషం అన్న.
మీ పార్టీలో మొన్న సీట్లు ఇచ్చేటప్పుడే పారదర్శకంగా జరగలేదని మీ పార్టీలో నాయకులే బహిరంగ మాట్లాడారు. దీని మీద ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ఏ నిర్ణయం తీసుకున్నా కాంగ్రెస్ పార్టీలో ఒక ఇండివిజువల్ తీసుకునే పరిస్థితి ఉండదు. కాంగ్రెస్ పార్టీలో ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ఒక కమిటీ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ఆ నిర్ణయం ప్రకారమే సీట్లు ఇవ్వడం కూడా జరిగింది. మిగతా వాళ్ళు అంటారా, వాళ్ళు చేసే చిల్లర అలిగేషన్లకు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అని, నేను సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం ఉంది అని నేను అనుకోవటం లేదు. Indiscipline will not be tolerated by the Congress party, and severe action will also be taken against those who resort to indiscipline.
Madam, Vivekananda హత్యకు సంబంధించి ఆ, న్యాయం జరగలేదని మాట్లాడుతున్నారు. ప్రభుత్వం మారింది, ఆ కేసు మీద ఎలా చూస్తారు?
న్యాయం జరుగుతుందన్న హోప్ మాలో చాలా పెరిగింది. Okay,
Uh, Padyatra has been a trend in Andhra Pradesh. So as you said that uh, you have missed a, a major part of Andhra Pradesh uh, because because of shortage of time. So will there be a Padyatra by you to cover complete Andhra Pradesh?
never say never, nothing is impossible. <laughs>